Welcome to Rajaneethi. తెలంగాణలో రాజకీయ పరిణామాలు చాలా వేగంగా మారిపోతూ ఉన్నాయి. మొన్నటి వరకు ఉప్పు నిప్పులాగా ఉన్న బీఆర్ఎస్ bjp పార్టీలు కలిసిపోవచ్చన్న వార్తలు వస్తున్నాయి. ఈ వార్తలు ఎందుకు వస్తున్నాయి, దీని వెనకాల ఉన్న కథ ఏంటి అంటే, బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు ktr చాలా కీలకమైన పాత్ర నిర్వహించారు. ఆ పార్టీ అధికారం కోల్పోయిన తర్వాత kcr కేటీఆర్ల అవినీతి మీద విచారణ జరిపిస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పదే పదే చెప్తా ఉన్నారు. కాళేశ్వరం కావచ్చు, లేదంటే ఫోన్ ట్యాపింగ్ కావచ్చు, ఆ తర్వాత ప్రభుత్వ పరంగా జరిగిన అనేక అవకతవకలు, వీటన్నిటి మీద కూడా విచారణ జరిపిస్తామని, అలాగే ktr మీద ఖచ్చితంగా కేటీఆర్ని జైలుకు పంపిస్తామని చెప్పి ప్రకటన చేస్తా ఉన్నారు. ఈ నేపథ్యంలోనే అవినీతి నిరోధక శాఖ వాళ్ళు ktr మీద వచ్చిన అవినీతి ఆరోపణల మీద విచారణ జరపడానికి అవకాశం ఇవ్వాలి, పర్మిషన్ ఇవ్వండి అని చెప్పి తెలంగాణ గవర్నర్ను కోరారు. ఇక్కడ గతంలో కూడా మనం చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు గవర్నర్ అనుమతి లేకుండా అరెస్ట్ చేశారు ఒక ప్రజాప్రతినిధిని, ఒక ఎమ్మెల్యేని. అట్లా చేయకూడదు శాసనసభ్యుడిగా ఉన్న వాళ్ళని. సో గవర్నర్ అనుమతి తీసుకోలేదు అని దాని మీద సుప్రీంకోర్టులో ఇప్పుడు విచారణ కూడా జరుగుతూ ఉంది. మామూలుగా అయితే గవర్నర్ పర్మిషన్తో అరెస్ట్ చేయాలి, కానీ జగన్మోహన్ రెడ్డికి రాజ్యాంగ నిబంధనలు ఏవి పట్టవు కాబట్టి కక్ష తీర్చుకోవటమే తన ప్రధాన ధ్యేయం కాబట్టి దానికోసం ఎంత దూరం వెళ్తాడు కాబట్టి అలా వెళ్ళాడు. కోర్టులు కూడా నానుస్తూ ఉన్నాయి దీని మీద ఏం తేల్చి చెప్పకుండా. సో ఎనీహౌ ఇక్కడ తెలంగాణ ఏసీబీ వాళ్ళు మాత్రం గవర్నర్ పర్మిషన్ అడిగారు. గవర్నర్ గారు 15 రోజులు అయింది పర్మిషన్ అడిగి. మొన్న మధ్య గవర్నర్ గారు 17A కింద విచారణకు అనుమతులు ఇచ్చారన్న వార్తలు కూడా వచ్చాయి, కానీ చివరి నిమిషంలో ఆగిపోయింది. ఏంటి ఆగిందంటే ఢిల్లీ నుంచి ఒత్తిడి వచ్చింది గవర్నర్ గారి మీద, అందుకే ఆయన ఇంకా దాన్ని ఆపారు అని రాజకీయ వర్గాల్లో ప్రచారం జరిగింది. రేవంత్ రెడ్డి గారు నిన్న ఢిల్లీలో కుండబద్దలు కొట్టినట్టు చెప్పారు. 15 రోజులు అయింది గవర్నర్ గారి అనుమతి కోరి ఆయన ఇంకా అనుమతి ఇవ్వలేదు. సో అందువల్ల ktr విచారణ లేట్ అవుతా ఉంది. bjp పైనుంచి అధిష్టానం నుంచి ఒత్తిళ్లు రావటం మూలంగానే, bjp కేంద్ర పెద్దల నుంచి ఒత్తిళ్లు రావటం మూలంగానే గవర్నర్ గారు ఈ పర్మిషన్ ఇవ్వలేదు అన్నట్టు అని అర్థం వచ్చేట్టుగా రేవంత్ రెడ్డి గారు చెప్పారు. దానికి తగ్గట్టే ktr కూడా ఢిల్లీ వెళ్ళటం, ఢిల్లీలో పదే పదే bjp పెద్దలను కలిసే ప్రయత్నం చేయటం కూడా జరిగింది. ఆయన మొన్న ఢిల్లీ వెళ్ళినప్పుడు ఒక ట్వీట్ పెట్టాడు. మరి ఎందుకు పెట్టాడో తెలియదు కానీ నేను ఢిల్లీలో దిగటంతోనే తెలంగాణలో ట్రెమర్స్ వస్తున్నాయని చెప్పి, ప్రకంపనలు వస్తున్నాయని చెప్పి ఒక ట్వీట్ పెట్టారు. అంటే ఆయన ఢిల్లీలో దిగి మరి ఢిల్లీలో bjp పెద్దలను కలిస్తే ఇక్కడ కాంగ్రెస్ వాళ్ళు వణికిపోతున్నారనా, లేకపోతే ఢిల్లీలో ఆయన ఒక పెద్ద ఏదైనా సంచలనమైన ప్రకటన చేయబోతున్నాడో ఏంటో ఆయన ఉద్దేశం అర్థం కాలేదు. కానీ మొత్తానికి ఆ ట్వీట్ అయితే పెట్టారు. ఆ తర్వాతే ఆ నేపథ్యంలోనే రేవంత్ రెడ్డి ప్రకటన చేయటం, ఢిల్లీ పెద్దలతో టచ్ లో ఉన్నారు, ఇక్కడేమో 15 రోజులు అయినా కానీ పర్మిషన్ ఇవ్వలేదు గవర్నర్ అని రేవంత్ రెడ్డి వెల్లడించడంతో ఊహాగానాలు బాగా సాగుతూ ఉన్నాయి. రెండు పార్టీలు కలిసిపోతాయని చెప్పి, ఒక కూటమిగా కంటెస్ట్ చేస్తే వచ్చే ఎన్నికల్లో అని, లేదా అసలు మెర్జ్ అవుతాయని చెప్పి కూడా ప్రచారం జరుగుతూ ఉంది. ఇంకో విషయం ఏంటంటే మొన్న తెలంగాణలో వికారాబాద్ కలెక్టర్ ప్రతీక్ జైన్ అనే ఆయన మీద దాడి జరిగింది. ఈ దాడికి బీఆర్ఎస్ ప్రధాన సూత్రధారి.
అక్కడ విషయం ఏంటంటే, ఫార్మా కారిడార్ కోసం భూములు సేకరించడానికి ప్రజాభిప్రాయ సేకరణ కోసం వెళ్ళారు. కలెక్టర్ గారు, అదనపు కలెక్టర్ గారు, అట్లాగే అక్కడ ఉన్న డిఎస్పీ, లోకల్ పోలీసులు అంతా కూడా కొడంగల్ నియోజకవర్గం, ముఖ్యమంత్రి గారి సొంత నియోజకవర్గంలో వాళ్ళు అభిప్రాయ సేకరణ, ప్రజాభిప్రాయ సేకరణ కోసం వెళ్ళారు. అయితే వెళ్ళిన సందర్భంగా అక్కడ కొంతమంది ప్రజలు ఈ అధికారుల మీద దాడి చేశారు. సాక్షాత్ కలెక్టర్ మీద చేయి చేసుకున్నారు, అదనపు కలెక్టర్ మీద దాడి చేశారు, డిఎస్పీని కొట్టారు. దీని వెనకాల బీఆర్ఎస్ నాయకుడు పట్నం నరేందర్ రెడ్డి హస్తం ఉందన్న వార్తలు వస్తున్నాయి. ఈ దాడి ప్రధాన సూత్రధారి సురేష్ అని ఆయనంట. ఆయనది ముదిరాజ్ కులం. ఇక్కడ కులం ఎందుకు చెప్తున్నా అంటే, ఈటల రాజేందర్ bjp నాయకుడు, ఆయన టీఆర్ఎస్ నుంచి బీజేపీలోకి వెళ్ళిపోయాడు. ఆయన ఈ సంఘటనలో ఆయన దాడి చేసిన వాళ్ళని సమర్థించాడు ఈటల రాజేందర్. మామూలుగా ఎక్కడైనా కానీ అధికారుల మీద దాడి జరిగినప్పుడు సరే, ప్రతిపక్షంగా కానీ అధికార పక్షంగా కానీ ఎవరున్నా కూడా దాడిని ఖండించాలి. కానీ ఆయన దాడిని ఖండించకపోగా అసలు ఈ భూసేకరణ అక్రమం, ఈ దాడి చేసిన వాళ్ళ మీద కేసులు పెట్టింది తెలంగాణ ప్రభుత్వం. సో అక్రమంగా కేసులు పెడుతున్నారు, వాళ్ళందరినీ విడుదల చేయాలని చెప్పి ఆయన మాట్లాడాడు. ఆయన ఏంటి ఎందుకు ఇలా మాట్లాడాడంటే, ఇప్పుడు ఆ సురేష్ ఆ దాడికి పాల్పడిన ప్రధానమైన నిందితుడు ఎవరైతే ఉన్నారో ఆయన గతంలో ఈటల రాజేందర్కి అనుచరుడంట, ప్రధానమైన అనుచరుడంట. సో తన అనుచరుడు కాబట్టి, తన కులం కాబట్టి ఆయన దాన్ని ఖండిస్తున్నాడు, వాళ్ళ అరెస్టులను ఖండిస్తున్నాడు, దాడిని సమర్థిస్తున్నాడు. గతంలో కూడా మనం చూసాం, ఐఏఎస్ ఆఫీసర్ని జయప్రకాష్ నారాయణ గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు అసెంబ్లీలో కొట్టుకొని ఆయన మీద దాడి చేశారు. దాడి చేసింది ఎవరు? ఈటల రాజేందర్ డ్రైవరు, ఈటల రాజేందర్ మనిషి. సో ఈటల రాజేందర్కి ఈ చరిత్ర ఉంది, ఐఏఎస్ల మీద లేదంటే ఎమ్మెల్యేల మీద కొట్టించే చరిత్ర ఉంది. సో ఇప్పుడు అందుకే బహుశా దాన్ని సమర్థిస్తున్నాడేమో, తన వర్గంలో ఉన్నాడు, గతంలో తనతో పాటు ఉన్నాడు, అలాగే తన సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి, ఇవన్నీ చూసుకొని సమర్థిస్తున్నాడా, లేక bjp బీఆర్ఎస్ మధ్య తగ్గుతున్న దూరానికి ఇది ఒక ఉదాహరణ అనేది ఒకటి చర్చ నడుస్తూ ఉంది. అట్లాగే ఈ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత Mahabubnagar MP, BJP MP DK Aruna గారు కూడా ఆవిడ ఏం మాట్లాడారు, ఆవిడ కొంచెం స్ట్రాటజికల్గా మాట్లాడారు. నేను దాడిని సమర్థించను, కానీ ఇది కరెక్ట్ కాదు, ప్రభుత్వం చేస్తున్న చర్యలు కరెక్ట్ కాదని చెప్పి మాట్లాడారు. భూసేకరణని వెంటనే ఆపేయాలని కూడా ఆవిడ డిమాండ్ చేశారు. సో వీటన్నిటి ఈ పరిణామాలు, ఈ జరుగుతున్న పరిణామాలన్నీ చూస్తూ ఉంటే, ఎందుకంటే ఎప్పుడో వీళ్ళ మీద విచారణ మొదలవుతుంది, kcr మీద ktr మీద అని చాలా రోజులుగా వార్తలు వస్తున్నాయి. 1 year అయిపోయింది గవర్నమెంట్ ఫామ్ అయ్యి, కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ ఫామ్ అయ్యి, కానీ ఏ కేసులు కూడా ముందుకు నడవట్లేదు. దీని వెనకాల కొంత bjp వాళ్ళ ఆశీస్సులు బీఆర్ఎస్కు ఉన్నాయని చెప్పి వార్తలు వస్తున్నాయి. కాబట్టి రాబోయే రోజుల్లో రేపు తెలంగాణలో ఈ కాంగ్రెస్ పార్టీని ఓడించడానికి బీఆర్ఎస్ bjp రెండు జట్టు కట్టే అవకాశాలు మెండుగా ఉన్నాయని తెలంగాణలో రాజకీయ పరిశీలకులు అభిప్రాయపడతా ఉన్నారు.
Like, share and subscribe to Rajaneethi Channel.